నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము అష్టాదశ సర్గః పదునెనిమిదవ సర్గ. రావణుడు తన అంతఃపుర స్త్రీలతో కలిసి అశోకవనమునకు వచ్చుట, హనుమంతుడు ఆతనిని చూచుట. తథా విప్రేక్షమాణస్య వనం పుష్పితపాదపం విచిన్వతశ్చ వైదేహీం కించిచ్ఛేషా నిశాభవత్. హనుమంతుడు ఆ విధముగా పుష్పించిన వృక్షములతో నిండిన ఆ వనమును చూచుచూ సీతాదేవిని వెదకుచుండగా రాత్రి కొంచెమే మిగిలెను, అనగా తెల్లవారజొచ్చెను. షడంగవేద విదుషాం క్రతుప్రవరయాజినాం శుశ్రావ బ్రహ్మఘోషాన్ స విరాత్రే బ్రహ్మ రక్షసాం. షడంగ వేదములందు నిష్ణాతులు అనేక మహాయజ్ఞములు ఆచరించిన వారు అయిన బ్రహ్మరాక్షసులు తెల్లవారుజామునందే లేచి వేదములు చదువుచుండగా ఆ వేద ఘోషను హనుమంతుడు వినెను. అథ మంగళవాదిత్ర శబ్దైః శృతి మనోహరైః ప్రాబుధ్యత మహాబాహుర్దశగ్రీవో మహాబలః. ఇంతలో మహాబాహువు మహాబలశాలి అయిన దశకంఠుణ్ణి ఆతని అనుచరులు చెవులకు ఇంపైన మంగళవాద్య శబ్దములతో మేల్కొలిపిరి. విబుధ్యతు యథా కాలం రాక్షసేంద్రః ప్రతాపవాన్ స్రస్తమాల్యాంబరధరో వైదేహీమన్వచింతయత్. ప్రతాపవంతుడైన ఆ రావణుడు తగు సమయమునందు లేచెను. అప్పుడే నిద్ర నుండి మేల్కొని లేచుటచే ఆతని పుష్పమాలలు వస్త్రములు జారిపోవుచుండెను. అప్పుడు ఆతనికి సీత విషయము స్మృతికి వచ్చెను. భృశం నియుక్తస్తస్యాం చ మదనేన మదోత్కటః న స తం రాక్షసః కామం శశాకాత్మని గూహితుం.
అత్యుత్కటమైన మదము కల ఆ రావణుడు ఆ సీత విషయమునందు మన్మథుడు ప్రేరేపింపగా కలిగిన ఆ కామమును తనలో అణుచుకొనలేకపోయెను. వివరణ: ఈ ఘట్టంలోని కొన్ని శ్లోకాలకు ప్రాచీన వ్యాఖ్యాతలు రావణునకు సీతపై భక్తియే ఉన్నట్లు, దుర్బుద్ధి లేనట్లు ఏమేవో వ్యాఖ్యానాలు వ్రాసినారు. అవన్నీ వాళ్ల భావములే కాని వాల్మీకి భావములు కావు, అసంగతంగా కూడా ఉన్నవి. ఈ శ్లోకంలో కూడా తస్యాం అనగా ఆ సీతయందు భృశం మిక్కిలి నియుక్తః భక్తి కలవాడు మదనే మన్మథుడు ఉన్నను మదనోత్కటః మదముచే ఉత్కటుడు న కాలేదు, కామమును తనలో అణచుకొనుటకు సమర్థుడు కాలేదా అని ఇత్యాది విశేషార్థములు చెప్పినారు. ఇలాంటి వ్యాఖ్యానములు పూర్వాపర విరుద్ధములు. పంతొమ్మిదవ శ్లోకములో కామపరాధీనః సీతాసక్తమనాహ అనగా కామమునకు లొంగిపోయిన వాడై సీతయందు లగ్నమైన మనస్సు కలవాడై అని చెప్పబడినది. దానికి ఉన్నదున్నట్లుగానే అర్థం గ్రహించినారు, మార్చడం కుదరలేదు కాబోలు. దానిని బట్టి చూచినచో ఇక్కడ చెప్పిన అర్థము అనావశ్యకమే కదా. అందుచేత వాక్యానికి ఏ అర్థమో దానినే గ్రహించుట యుక్తము. అట్లు కాని పక్షంలో రామాయణానికి భారతం యొక్క అర్థము, భారతానికి భాగవత అర్థము చెప్పడం వలన తమ తమ పాండిత్య ప్రదర్శనమే తప్ప మరొక ప్రయోజనం ఉండదు. ఉన్న కథను ఉన్నట్లుగా తీసుకొనడంలో సీతారామాదుల విషయములో భక్తికేమీ లోటు కలగదు. ససర్వాభరణైర్యుక్తో బిభ్రత్శ్రియమనుత్తమాం తాం నగైర్బహుభిర్జుష్టాం సర్వపుష్పఫలోపగైః. సమస్తమైన ఆభరణములు అలంకరించుకుని అత్యుత్తమమైన శోభతో కూడిన ఆ రావణుడు సకల విధములైన పుష్పములతోనూ ఫలములతోనూ నిండిన వృక్షములు గల అశోకవనిలో ప్రవేశించెను. వివరణ: తొమ్మిదవ శ్లోకములోని అశోకావనికామేవ ప్రావిశత్ అనుదానితో అన్వయము, అనగా అశోకవనముననే ప్రవేశించెను. ఏడు ఎనిమిది తొమ్మిది శ్లోకాలలోని ద్వితీయాంత పదములన్నీ అశోకవనికాం అనుదానికి విశేషణములు. వృతాం పుష్కరిణీభిశ్చ నానా పుష్పోపశోభితాం సదా మదైశ్చ విహగైర్విచిత్రాం పరమాద్భుతాం. అనేక విధములైన పుష్పములతో శోభించుచున్న ఆ అశోకవనములో అక్కడక్కడ సరస్సులు ఉండెను. ఎల్లప్పుడూ మదించి ఉన్న పక్షులతో విచిత్రముగా ఉన్న వనము అత్యద్భుతముగా ఉండెను.
ఈహా మృగైశ్చ వివిధైర్జుష్టాం దృష్టి మనోహరైః వీథీః సంప్రేక్షమాణశ్చ మణికాంచన తోరణాః నానా మృగగణాకీర్ణాం ఫలైః ప్రపతితైర్వృతాం అశోకవనికామేవ ప్రావిశత్ సంతతద్రుమాం. ఆ వనమునందు చూచుటకు చాలా అందముగా ఉన్న ఈహా మృగములు అనేక విధములైన ఇతర మృగములు ఉండెను. అనేక ఫలములు చెట్ల నుండి రాలి ఉండెను. చెట్లు దట్టముగా ఉండెను. అట్టి అశోకవనములోనికి రావణుడు మాణిక్యములు పొదిగిన బంగారు ముఖద్వారములున్న వీధులను చూచుచు ప్రవేశించెను. అంగనాశతమాత్రం తు తం వ్రజంతమనువ్రజత్ మహేంద్రమివ పౌలస్త్యం దేవగంధర్వయోషితః. మహేంద్రుని వెనుక దేవతా స్త్రీలు గంధర్వ స్త్రీలు వెళ్ళినట్లు పులస్త్యుని మనుమడైన రావణుని వెంట వంద మంది కన్యలు వెళ్ళిరి. దీపికాః కాంచనీః కాశ్చిజ్జగృహుస్తత్ర యోషితః బాలవ్యజనహస్తాశ్చ తాళవృంతాని చాపరాః. అక్కడ మరికొందరు స్త్రీలు బంగారు దీపములను, కొందరు వింజామరలను, మరికొందరు విసనకర్రలను ధరించి ఆతని వెనుక వచ్చిరి. కాంచనైరపి భృంగారైర్జహృః సలిలమగ్రతః మండలాగ్రాన్ వృషీంశ్చాపి గృహ్యాన్యాః పృష్ఠతో యయుః. కొందరు స్త్రీలు బంగారు పాత్రలలో నీళ్లు తీసుకుని ముందు నడచుచుండిరి. మరికొందరు ఖడ్గములు ఆస్తరణములు పట్టుకొని వెనుక వచ్చుచుండిరి. కాచిద్రత్నమయీం స్థాలీం పూర్ణాం పానస్య భామినీ దక్షిణా దక్షిణేనైవ తదా జగ్రాహ పాణినా. మరొక వనిత మద్యము నింపిన రత్నఖచిత పాత్రను కుడి చేతిలో పట్టుకొని రావణునికి కుడి ప్రక్కనే నడచుచు ఆతనిని అనుసరించి వెళ్ళెను. రాజహంస ప్రతీకాశం ఛత్రం పూర్ణశశిప్రభం సౌవర్ణదండమపరా గృహీత్వా పృష్ఠతో యయౌ. మరి ఒక స్త్రీ రాజహంసతో సమానము పూర్ణచంద్రుని కాంతి వంటి కాంతి కలది అయిన బంగారు దండముగల శ్వేతఛత్రము పట్టుకొని ఆతని వెనుకనే వెళ్ళెను. నిద్రా మదపరీతాక్ష్యో రావణస్యోత్తమాః స్త్రియః అనుజగ్ముః పతిం వీరం ఘనం విద్యుల్లతా ఇవ.
రావణుని ఉత్తమ స్త్రీలందరూ నిద్రమత్తుతో మూతలు పడుచున్న కళ్లతో వీరుడైన తన భర్తను మెరుపుతీగలు మేఘమును అనుసరించి వెళ్ళినట్టు వెళ్ళిరి. వ్యావిద్ధహారకేయూరాః సమామృదిత వర్ణకాః సమాగళితకేశాంతా సస్వేదవదనాస్తథా ఘూర్ణంత్యో మదశేషేణ నిద్రయా చ శుభాననాః స్వేదక్లిష్టాంగకుసుమాః సుమాల్యాకులమూర్ధజాః ప్రయాంతం నైరృతపతిం నార్యో మదిరలోచనాః బహుమానాచ్చ కామాచ్చ ప్రియా భార్యాస్తమన్వయుః. రావణుని ప్రియభార్యలైన ఆ స్త్రీలు రావణునిపై ఉన్న గౌరవ భావము వలనను కామము వలనను అశోకవనములోనికి వెళ్ళుచున్న ఆతనిని అనుసరించి వెళ్ళిరి. వాళ్ల దేహములపై ఉన్న హారములు బాహుపురులు ఇటు అటు జారిపోయినవి. శరీరమునకు పూసికొనిన సుగంధాంగరాగములు చెరిగిపోయినవి. జుట్టు ముడులు వదులైపోయినవి. ముఖములకు చెమట పట్టినది. వాళ్లు మద్యపానము వలన కలిగిన మిగిలిపోయిన మత్తుతోనూ నిద్రచేతను తూలిపోవుచుండిరి. అందమైన ముఖములు గల వాళ్ల శరీరముల మీదనున్న పుష్పమాలలు చెమటకు నలిగిపోయినవి. కేశపాశములలో పుష్పమాలలు చిక్కుకొని ఉన్నవి. వారి చూపులు మత్తు కలిగించేవిగా ఉన్నవి. అట్టి యువతులు ఆతనిని అనుసరించి వెళ్ళిరి. సచ కామపరాధీనః పతిస్తాసాం మహాబలః సీతాసక్తమనామందో మందాంచితగతిర్బభౌ. ఆ స్త్రీల భర్త మహాబలుడు అయిన రావణుడు కామపరాధీనుడై సీతయందు లగ్నమైన మనస్సుతో మందబుద్ధియై మందము సుందరము అయిన నడకతో వచ్చెను. తతః కాంచీనినాదం చ నూపురాణాం చ నిస్వనం శుశ్రావ పరమస్త్రీణాం సకపిర్మారుతాత్మజః. ఇంతలో వాయుపుత్రుడైన ఆ హనుమంతునకు ఆ ఉత్తమ స్త్రీల వడ్డాణముల ధ్వనులు అందెళ్ల చప్పుళ్ళు వినబడెను. తం చా ప్రతిమ కర్మాణమచింత్య బల పౌరుషం ద్వారదేశమనుప్రాప్తం దదర్శ హనుమాన్ కపిః. సాటిలేని పనులు చేయగలవాడు, ఊహింపశక్యము కాని బలము పౌరుషము కలవాడు అయిన ఆ రావణుడు ద్వారదేశమును సమీపింపగా హనుమంతుడు ఆతనిని చూచెను. దీపికాభిరనేకాభిః సమంతాదవభాసితం గంధతైలావసిక్తాభిర్ద్రియమాణాభిరగ్రతః ఆ రావణుని ఎదుట భాగమునందు సుగంధ తైలములతో తడపబడిన అనేక దీపములను తీసుకొని వెళ్ళుచుండిరి. నలుమూలల వ్యాపించిన వాటి కాంతితో ఆతడు ప్రకాశించుచుండెను. కామదర్పమదైర్యుక్తం జిహ్మతామ్రాయతే క్షణం సమక్షమివ కందర్పమపవిద్ధశరాసనం. అతనిలో కామము, దర్పము, మదము స్పష్టముగా కనబడుచుండెను. అతని విశాలములైన నేత్రములు వంకరగాను ఎర్రగాను ఉండెను. అప్పుడాతడు సాక్షాత్తు పుష్పధనుస్సు దూరముగా విడచి వచ్చిన మన్మథుడు వలె ఉండెను. మథితామృతఫేనాభ మరజో వస్త్రముత్తమం సలీలమనుకర్షంతం విముక్తం సక్తమంగదే. ఏమాత్రము ధూళి లేక మథించిన అమృతము నురుగువలె స్వచ్ఛముగా ఉన్న వస్త్రము జారి అంగదమునకు తగుల్కొని వ్రేలాడుచుండెను. దానిని ఆ రావణుడు విలాసముగా లాగికొనుచు నడచుచుండెను. తం పత్ర విటపే లీనః పత్రపుష్పఘనావృతః సమీపమివ సంక్రాంతం నిధ్యాతుముపచక్రమే. హనుమంతుడు ఆకులతో నిండిన కొమ్మ మీద అణగి ఉండి దట్టముగా ఉన్న ఆకులతోనూ పువ్వులతోనూ తన శరీరమును కప్పుకొని తన దగ్గరకే వచ్చినాడా అన్నట్లు ప్రక్కనే నిలచి ఉన్న ఆ రావణుని పరిశీలనగా చూడ మొదలుపెట్టెను. అవేక్షమాణస్తు తతో దదర్శ కపి కుంజరః రూపయౌవన సంపన్నా రావణస్య వరస్త్రియః. హనుమంతుడు అటు ఇటు పరికించి అక్కడ రావణుని వెంట వచ్చిన సౌందర్య యవ్వనములతో ప్రకాశించుచున్న ఉత్తమ స్త్రీలను చూచెను. తాభిః పరివృతో రాజా సురూపాభిర్మహాయశాః తన్మృగద్విజ సంఘుష్టం ప్రవిష్టః ప్రమదావనం. మహాకీర్తిశాలి అయిన రావణుడు ఉత్తమ సౌందర్యవతులైన ఆ స్త్రీలతో కలిసి మృగపక్షుల ధ్వనులతో నిండిన ఆ ఉద్యానములో ప్రవేశించెను. క్షీబో విచిత్రాభరణః శంకుకర్ణో మహాబలః తేన విశ్రవసః పుత్రః సదృష్టో రాక్షసాధిపః వృతః పరమనారీభిస్తారాభిరివ చంద్రమాః తం దదర్శ మహాతేజాస్తేజోవంతం మహాకపిః. మద్యపానమత్తుడై విచిత్రములైన ఆభరణములను ధరించి తారలతో కూడిన చంద్రుడు వలె ఉత్తమ స్త్రీలతో కూడి ఉన్న మహాబలశాలి దీర్ఘములైన కర్ణములు కలవాడు విశ్రవస్సుని కుమారుడు అయిన ఆ రాక్షసాధిపుని హనుమంతుడు చూచెను. మహాతేజశాలి అయిన ఆ హనుమంతుడు మహాతేజశాలి అయిన ఆ రావణుని చూచెను. రావణోయం మహాబాహురితి సంచింత్య వానరః అవప్లుతో మహాతేజా హనుమాన్ మారుతాత్మజః. మహాతేజశాలి వాయునందనుడు అయిన హనుమంతుడు ఈ మహాబాహుడు రావణుడు కదా అని ఆలోచించి తానున్న కొమ్మ మీది నుండి క్రింది కొమ్మ మీదికి దుమికెను. సతథాప్యుగ్రతేజాః సన్నిర్ధూతస్తస్య తేజసా పత్రగుహ్యాంతరే సక్తో హనుమాన్ సంవృతోభవత్. అంతటి మహాతేజస్సు గల హనుమంతుడు కూడా ఆ రావణుని తేజస్సు ముందు నిలువజాలక ఆకులు కప్పిన ప్రదేశమునందు ఎవ్వరికినీ కనబడకుండా ఉండెను. సతామసితకేశాంతాం శుశ్రోణీం సంహతస్తనీం దిదృక్షురసితాపాంగాముపావర్తత రావణః. నల్లని కేశపాశము, అందమైన కటి ప్రదేశము, దగ్గరగా కలిసి ఉన్న స్తనములు, నల్లని నేత్రాంతములు గల సీతను చూడవలెను అను కోరికతో ఆ రావణుడు ఆమెను సమీపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టాదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.